దేవుని నామకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. యెహోషువ గ్రంథం గురించి మనము ధ్యానిస్తున్నాము. నిన్నటి దినము యెరికో గోడలు ఎలాగున కూలిపోయినాయో, ఎలాగున వారు వెళ్ళి ఆ యొక్క పట్టణాన్ని స్వాధీనపరచుకున్నారో మనము ధ్యానించాము. అంతేకాదు, దేవుడు వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. అది శపితమైన పట్టణము కనుక అందులో నుంచి మీరు ఏమీ తీసుకోకూడదు, ఎవరు కూడా అందులో నుంచి ఏమీ తీసుకోకూడదని దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మరి ఆజ్ఞను మరి పాటించకుండా కొద్ది మంది మరి నశించిపోయినట్లుగా మరి 7వ అధ్యాయంలో మనం చూడగలము. 6వ అధ్యాయంలో ఒక గొప్ప అద్భుతాన్ని వారు పొందుకున్నారు. 7వ అధ్యాయంకి వచ్చేటప్పటికి వారు చాలా మనస్తాపంతో కూడిన కీడుని అనుభవిస్తున్నట్లుగా మనం చూడగలము. 7వ అధ్యాయము మొదటి వచనము, శపితమైన దాని విషయములో ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేసిరి. ఎట్లనగా యూదా గోత్రములో జెరహు ముని మనువడును జబ్ది మనుమడును కర్మీ కుమారుడునైన ఆకాను శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొనెను గనుక యెహోవా ఇశ్రాయేలీయుల మీద కోపించెను. ఇతను తీసుకున్న విషయము అతనికి తెలుసు, దేవాది దేవునికి తెలుసు, మరెవరికి తెలియదు. అది అతను ఏం చేశాడు? ఇది శాపగ్రస్తమైనది, మరి దీనిని ఎవ్వరు కూడా, దానిలో ఉన్న దేనిని కూడా ఎవరు కూడా తీసుకోవద్దని చెప్పిన మాటకు ఇతను తిరుగుబాటు చేసి మరి అతను ఆకాను అనే వ్యక్తి శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొని దాచిపెట్టుకున్నాడట. దానికి ఇశ్రాయేలులందరి మీద దేవునికి కోపం వచ్చింది. కోపం వచ్చిన తర్వాత మరి వాళ్ళు యెరికో స్వాధీనపరుచుకున్న తర్వాత మరలా వేగుల్ని పంపిస్తా ఉన్నాడు యెహోషువ. మీరు వెళ్ళి బేతేలు తూర్పు దిక్కున ఉన్న బేతెవాను దగ్గర ఉన్న హాయి అని పురానికి వారిని పంపిస్తాడు. పంపిస్తే గనక వాళ్ళు వెళ్ళి ఏం రిపోర్ట్ ఇస్తారంటే, అక్కడ అందరూ వెళ్లాల్సిన అవసరం లేదు, 2-3 వేల మంది వెళితే హాయిని పట్టుకోవచ్చు. అందరూ మరి ఆ ప్రయాసపడి జనులందరూ అక్కడికి వెళ్ళి ప్రయాసపడనేలా హాయి వారు కొద్దిగా ఉన్నారంటే, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత హాయి వారి ఎదుట నిలవలేక వీరు పారిపోవలసి వచ్చింది. వారిలో 36 మంది మనుషులను హాయి వారు తరిమారట. అంతేకాదు, ఆ మనుషులను హతము చేశారట.
కాబట్టి జనుల గుండెలు కరిగి నీరైపోయెను. ఇంతవరకు వారికి ఎదురు లేకుండా పోయింది. వీరు మరి అందరినీ లయము చేస్తా ఉన్నారు, అన్ని స్వాధీనపరుచుకుంటా ఉన్నారు, బలమైన రాజులను పడగొడతా ఉన్నారు, రాజ్యాల్ని జయిస్తా ఉన్నారు, గెలుచుకుంటూ గెలుచుకుంటూ వస్తా ఉన్నారు. మొట్టమొదటిగా వారికి మరి ఎదుర్కోలు జరిగింది ఇక్కడ. మరి హాయి వారి ఎదుట మరి ఎదుర్కోలేక పారిపోవటం, అంతేకాదు తమ జనులోంచి 36 మంది చనిపోవటం వారికి ఎంతో మనస్తాపం కలిగించింది. యెహోషువ తన బట్టలను చింపుకొని తానును ఇశ్రాయేలీయులు పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసము ఎదుట నేల మీద ముఖములు మోపుకొని తమ తలల మీద ధూళి పోసుకొనుచు మరి దేవుని యొద్ద మొరపెడతా ఉన్నారు, మొరపెడతా ఉన్నారు. అక్కడ అతను మాట్లాడుతున్న మాట, దేవా మరి కనానీయులు ఈ దేశ నివాసులందరూ ఈ విషయం విని ఇశ్రాయేలీయులు తమ శత్రువుల ఎదుట నిలువలేక వెనుకకు తిరిగినందుకు నేనేమి చెప్పగలను? నా నాయకత్వంలో ఇట్టి విధంగా నేను ముందుకు ప్రజలను తోడుకొని పోతా ఉన్నాను. మరి మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన ఎడల నీ ఘనమైన నామమును గుర్చి నీవేమి చేస్తావని ప్రార్థిస్తా ఉన్నాడు. ఈ యొక్క ఈ జరిగినటువంటి సంఘటన వారి హృదయాల్ని ఎంతగా కలిచివేసిందంటే చాలా తీవ్రమైన మనస్తాపానికి వెళ్ళిపోయారు. ఇక దేవుని సన్నిధిలో సాగిలు పడతా ఉన్నారు, ఉపవాసం ప్రకటించారు, తలల మీద ధూళి పోసుకున్నారు, బట్టలు చింపుకున్నారు, ఇక నానా రభస చేస్తూ దేవుని యొద్ద మొర పెడతా ఉన్నారు. అప్పుడు యెహోషువతో యెహోవా ఇట్లనెను, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపుకొందువు, ఇశ్రాయేలీయులు పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు, శపితమైన దానిని కొంత తీసుకుని దొంగిలి బొంకి తమ సామానులు దానిని ఉంచుకొని ఉన్నారు. మరి ఎందుకు శత్రువుల ఎదుట వీరు పారిపోయి వచ్చారంటే కారణం ఏంటంటే మీలో ఒకడు చేసిన పాపాన్ని బట్టి మరి శత్రువుల ఎదుట నిలబడలేక వెనుకకు మరి తిరగవలసి వచ్చింది. శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలము చేసితేనే తప్ప నేను మీకు తోడయ్యుండను. ఇక్కడ చూడండి, ప్రభు ఖరాఖండిగా చెప్తున్నాడు, నేను మీతో తోడుగా ఉండి మీ యుద్ధాలు నేను జరిగించాలంటే, మీరు గెలుపొందాలంటే శపితమైనది, శాపగ్రస్తమైన వాడు, లోబడనలని వాడు, తిరుగుబాటు చేయువాడు మీలో ఉండనే ఉండకూడదు. అట్టి విధంగా ఉంటేనే నేను మీతో ఉంటా, లేకపోతే నేను మీతో ఉండనని దేవుడు ఖచ్చితంగా చెప్తా ఉన్నాడు. నీవు లేచి జనులను పరిశుద్ధపరిచి వారితో ఈలాగు చెప్పుము, రేపటికి మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి, ఎవరు మరి ఇటువంటి విధంగా పాపము చేశారు వారిని కుటుంబాల వరుసగా, వంశం వరుసగా, తర్వాత పురుషుల వరుస ప్రకారంగా మరి నేను చెప్తాను, దాని ప్రకారంగా చేయాలి. అప్పుడు శపితమైనది ఎవని యొద్ద దొరుకునో వానిని వానికి కలిగిన వారిని అందరినీ అగ్ని చేత కాల్చివేయవలెను. ఏలయనగా వాడు యెహోవా నిబంధనను మీరి ఇశ్రాయేలీయులలో దుష్కార్యము చేసిన వాడు అనెను. దేవునికి ఎంత కోపం వచ్చిందో చూడండి. రోషము గల దేవుడు ఆయన. ఆయన ఎప్పుడు కూడా నేను పరిశుద్ధుడను, నేను అతి పరిశుద్ధుడను, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకునుడి, మీరు కూడా సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. దేవుడు ఇచ్చే ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞ మీరు పరిశుద్ధంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధత లేకుండా నన్ను చూడలేరు, పరిశుద్ధత లేకుండా మీరు మరి పరలోక రాజ్యం చేరలేరని దేవుడు పదే పదే పరిశుద్ధత గురించి ఈ బైబిల్ గ్రంథం అంతా మాట్లాడుతా ఉన్నాడు. ఈ మధ్య నేను ఒక వీడియో చూడటం జరిగింది. బైబిల్ గ్రంథాన్ని, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని కొంతమంది భూత పుస్తకంగా మాట్లాడుతున్నారు. అందులో అన్ని కూడా పాపాల గురించి రాయబడిని, అన్ని మరి చెడ్డవాటి గురించి రాయబడిని, వారికి తెలియదు అవి ఎందుకు రాయబడిందో. దానికి నేను మరి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చా. ఏమైనా కానీ అసలు ఎప్పుడు సాధారణంగా ఆ కామెంట్స్ అది నేను వదిలేస్తాను, కానీ నాకు నిన్నైతే హృదయం చాలా మండిపోయింది. బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని, పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని, బాబు నువ్వు చదవరా నాయనా, ముందు చదువు, అందులో ఉంది చదివితే నీకు అర్థమవుద్ది, చదవకుండా మరి విన్న మాటలు ఎవరో చెప్పిన మాటలు మాట్లాడి మరి వినేసి నువ్వు మాట్లాడుకు, నువ్వు చదివి దాని మీద కామెంట్ చెయ్యి, ఏ పుస్తకంలో ఏ యొక్క అధ్యాయంలో ఏ వచనంలో ఎక్కడ దాని గురించి రాయబడిందో దాన్ని వివరించు, అప్పుడు నువ్వు చెప్పే మాట కరెక్ట్ అని ఒప్పుకుంటావని చెప్పేసి నేను కామెంట్ పెట్టాను. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథాన్ని చదవకుండా అందులో ఏముందో ఎవరికీ తెలియదండి. నిజంగా ఇన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయా అని క్రైస్తవులమైన మనకే చాలా తెలియదు. మనం చదివే కొద్దీ, దీన్ని ధ్యానించే కొలది ఇందులో రాయబడిన విషయాలు అనేక విధాలుగా దేవుడు మన కొరకు పొందుపరిచిన ఈ యొక్క అమూల్యమైన ధననిధిలో నుంచి మనం అనేకమైన వాటిని పొందుకోగలుగుతా ఉన్నాం కదా. ఎంత ప్రశస్తమైన ఆశీర్వాదకరమైన మాటలు, ఎన్ని అద్భుతమైన విషయాలు మనం నేర్చుకుంటా ఉన్నాం కదా. ఇక్కడ చూడండి, దేవుడు మనతో నివసించాలంటే, ఆయనతో కలిసి మనము జీవించాలంటే పాపానికి సంబంధించిన హేతువు మనలో ఉండకూడదు. ఇది ఈ యొక్క ఈ దినపు మరి వాక్యం యొక్క ప్రత్యేకత ఏంటంటే, శపితమైన దానిని తిరుగుబాటు చేసి దేవుడు చెప్పిన దానికి లోబడక, అక్కడ శపితమైన అనే దానికంటే కూడా దేవుడు ఇది వద్దు అని చెప్పాడు, ఇది చేయవద్దు అని చెప్పాడు. చేసిన దానికి ఇక్కడ శిక్ష అనుభవించవలసి వస్తా ఉన్నది. ఒకళ్ళు పాపము చేస్తే ఇక్కడ జరిగిన ఘోరమైన కార్యం ఏంటంటే, మరి ఆకాను అనే ఒక వ్యక్తి పట్టుబడినప్పుడు అతను ఏమి తెచ్చాడట? మరి షీనారు పై వస్త్రము, 200 తులముల వెండి, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మి, దాన్ని చూచి ఆశించి తీసుకున్నాడంట. తన డేరా మధ్యలో ఆ భూమిలో దాచిపెట్టాడట. మరి ఇది ఇలాగ చేశారని మరి ఉత్తరవిచ్చాడట అందరి ముందు. అప్పుడు యెహోషువ మరి వారందరూ కూడా మరి అతనిని మరి చంపినట్లుగా మనము చూడగలము. అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మను బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచుననగా ఇశ్రాయేలులందరూ వారిని రాళ్లతో చావగొట్టిరి. అబ్బా, ఎవరెవరిని చావగొట్టారో చూడండి. ఆకానును, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను, వానికి కలిగిన సమస్తమును పట్టుకొని ఆకోరు లోయలోనికి తీసుకొని వచ్చింది. మనం ఒక్కరు పాపము చేస్తే ఆ పాపము మన కుటుంబం యావత్తు మీది కూడా అది శాపంగా పరిగణించబడతా ఉందండి. పాపానికి వచ్చు జీతము మరణము. ఆ పాపానికి సంబంధించిన హేతువు మనకొచ్చే ఆశీర్వాదాలను ఆపివేస్తా ఉంది. ఒకప్పుడు పంటికి పన్ను, కంటికి కన్ను గనుక ఆ దినాలలో ధర్మశాస్త్ర ప్రకారంగా ఏ పాపము చేస్తే ఆ పాపానికి శిక్ష, రాయబడిన శిక్ష అమలు చేయబడతా వచ్చింది. మరి ఇప్పుడైతే కృపా కాలంలో ఉన్నాం గనక మనకి శిక్ష రావట్లేదు, కానీ దాని తాలూకు యొక్క ఆ ప్రభావము మన జీవితాల మీద పడతా ఉందండి. ఆ పాపానికి సంబంధించిన హేతువు శాపంగా మార్చబడుతా ఉంది. మనము పొందుకోవాల్సిన ఆశీర్వాదాలన్నీ కూడా, అభివృద్ధిని, ఆ దీవెనను, ఆ యొక్క వర్ధిలింపుని అవన్నీ కూడా మనము పోగొట్టుకుంటా ఉన్నాం. మరి యొక్క జీవిత చట్రంలో బిగించబడి అక్కడి నుంచి బయటకు రాలేక అల్లాడుతా ఉన్నాం. పాపము వలన వచ్చు జీతము మరణం, మరణానికి హేతువుగా మరి ఇక పాపం చేస్తా ఉన్నాం. ఈ దొంగిలకూడదు అని మరి దేవుడు ఇచ్చిన 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ అండి, దొంగిలకూడదు. నిర్గమకాండము 20వ అధ్యాయము 15వ వచనములో దొంగిలకూడదు. ఏమేమి దొంగిలకూడదు? ఎదుటి వారికి సంబంధించిన దేనిని దొంగిలకూడదు. నీ పొరుగు వానిదైన ఎద్దునైనను నీ పొరుగు వానిదైన దేనిని కూడా నువ్వు దొంగిలకూడదు, నువ్వు ఆశించకూడదు. నిజంగానే చాలా సార్లు మనుషులు దొంగతనం చేయటానికి ప్రోత్సహించబడతారు. నిజంగా ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఈ విషయంలో, అసలు మనది కాని దానిని ఎందుకు తీసుకోవాలి మనము? అసలు మనం ఎందుకు ఎదుటి వారిది ఆశించాలి? దేవుడు మనకిచ్చిన దానితో మనము దాంతో కంటెంట్ అయి మనం జీవించాలి కదా. నా మట్టుకు నాకండి, నేను గుండె మీద చేయి వేసుకొని చెప్పగలను, పిన్ కూడా నాది కాదు అంటే గనక నేను తీసుకోను. నాకు అది అవసరం అంటే నా పిల్లలు ఎవరైనా అడిగి అమ్మ అనేది నేను తీసుకుంటున్నానని చెప్పి నేను తీసుకుంటాను, కానీ నాది కాని దానిని ఎట్టి పరిస్థితిలో కూడా నేను తీసుకోను. చాలా సార్లు ప్రజలు ఏం చేస్తారంటే, ఇంట్లో చాలా వాల్యుబుల్ థింగ్స్ ఉంటాయి కదా, ఎవరైనా వచ్చారనుకో బంధువులు రక్తం ఇది బాగుందని చెప్పి జేబులు వేసుకుని వెళ్ళిపోతా ఉంటారు, వాళ్ళు బ్యాగులు వేసుకుని వెళ్ళిపోతారు. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, అరే ఇదేంటి, ఇది మనం ఎంతో ఇష్టపడి ఆ వస్తువు కొనుక్కున్నాము, వేరే వాళ్ళు వచ్చేసి మరి దాన్ని పట్టుకొని వెళ్ళిపోతే దానికి ఎవరు అకౌంటబిలిటీ? అవునా కదా? పిన్ విషయంలో కూడా మనం అకౌంటబిలిటీ అండి, మనది కాదు. నీకు ఇష్టం అనిపించిందా అడిగి తీసుకో, ఇది నాకు అవసరమని అడిగి తీసుకోవాలి. కానీ మనకు కాని దానిని ఎన్నడూ కూడా మనం అది తీసుకుంటే దేని కిందకు వస్తుందండి? దొంగిల దానికి దొంగతనం కిందకు వస్తుంది. దొంగతనం వచ్చే వలన వచ్చేటువంటి శాపము ఆ మరణానికి పాత్రులైపోయి అతనే కాదు, అతనితో పాటుగా అతని కుటుంబము డేరాతో సహా, మరి ఆ అతనికి సంబంధించిన ప్రతి ఒక్కరూ పశువులతో సహా అక్కడ వారు మరి తగలబెడుతున్నట్లుగా, రాళ్లతో కొట్టి చంపుతున్నట్లుగా, చంపిన తర్వాత మరి అక్కడ ఒక పెద్ద రాళ్ల కుప్ప వేశారట. అది నేటి వరకు ఉన్నది. అప్పుడు యెహోవా కోపోద్రేకము విడిచిన వాడై మళ్ళుకొనెను. రాళ్లతో కొట్టి చంపి అగ్ని చేత కాల్చి వేసి అక్కడ మరి ఆ యొక్క ఆ రాళ్ళంతా కుప్పగా వేసిన తర్వాత దేవుడైన యెహోవా కోపోద్రేకము విడిచిన వాడై మళ్ళుకొనెను. అందుచేతను నేటి వరకు ఆ చోటికి ఆకోరు లోయ అని పేరు, బాధాలోయ. ఆకోరును పేరుకు కింద ఫుట్ నోట్స్ లో బాధాలోయ. చూడండి, నిజంగానే దేవుడు మనకు ఆశీర్వాదం ఇచ్చి సమృద్ధి ఇచ్చి, ఇదొక స్పిరిట్ అండి. ఈ దొంగతనం అనేది కూడా స్పిరిట్, మనుషుల చేత ఆ దొంగతనం చేపిస్తా ఉంటది. బాగానే ఉన్నట్టుంటారు, రక్షింపబడిన వారే, యేసు రక్తంలో కడగబడిన వారే, ఆత్మాభిషేకం చేత నింపబడిన వారే గాని ఎప్పుడైతే ఈ స్పిరిట్ హాంట్ చేస్తుందో దాన్ని జయించలేరండి. నా జీవితంలో అయితే ఈ దొంగతనం అనే దాంతో నేను ఎంత సఫర్ అయ్యానో చెప్పొద్దు. నేను కొద్ది మందిని నేను పరిచర్యకు తోడు పెట్టుకుని వెళ్ళేదాన్ని. నేను ఎప్పుడు కూడా నా అలవాటు ఏంటంటే ఎక్కడైనా ఎక్కడ మినిస్ట్రీకి వెళ్ళినా నేను ఒంటరిగా వెళ్ళను, నా తోడు కొద్ది మందిని పెట్టుకొని వెళ్తా. అంతకుముందు చాలా ప్రయాణాలు చేసేదాన్ని. నాకు ఒక్క రోజు హాలిడే వచ్చిందంటే, పబ్లిక్ హాలిడే వచ్చిందంటే ఆ రోజు ముందుగానే మీటింగ్ నిర్ణయించుకొని మరి అవుట్ రీచ్ వెళ్ళిపోయేదాన్ని. మరి ఎక్కడొక చోటకు వెళ్ళేదాన్ని, ఎవరెవరు నా దగ్గర వెంట పెట్టుకొని నాతో తోడు పెట్టుకొని వెళ్ళేదాన్ని. మాతో ఒక సిస్టర్ వచ్చేది, ఆమెను కూడా వెంట పెట్టుకెళ్ళేదాన్ని. ఆమె ఏం చేసేదంటే నా బ్యాగ్ లోంచి డబ్బులు కొట్టేసేది. ఒకసారి జరిగింది, చాలా సఫర్ అయ్యాను. ఎందుకంటే నేను ప్రయాణ ఖర్చుల కొరకు పెట్టుకున్నా, దేవుని పరిచర్య చేయటానికి వెళ్ళాను. అక్కడ వాళ్ళు కానుకిస్తారో లేదో తెలీదు. మరలా తిరిగి నా ఖర్చులన్నీ నేను పెట్టుకుని రావాలి. నేను ఎవరి మీద ఆధారపడను పరిచర్య చేసేటప్పుడు, నేను ఎవరిని అడగను ఇది చేయండి అని, ఎవరిని ఇస్తే తీసుకుంటాను. గాని ఆమె డబ్బులు కొట్టేసింది. మరి ఏం చేయాలో తోచలేదు, దేవుడు ఎట్లానో చేశాడు, అయిపోయింది. రెండోసారి జరిగింది, ఇది ఎందుకు ఇట్లా జరుగుతుందో అర్థం కాలేదు. మూడోసారి జరిగినప్పుడు అప్పుడు అర్థమైంది నాకు, ఫలానా వ్యక్తి అని అర్థమైనప్పుడు ఇక నేను ఆ వ్యక్తిని నేను నాతో కలిసి తీసుకుని వెళ్ళుట మానివేశాను. నిజంగానే దేవుని పరిచర్య చేసేటప్పుడు కూడా మరి ఎలాగున ఈ దుష్టుడి యొక్క ఆ ప్రేరేపణకి ఎలా లొంగిపోతారు? మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఈ వీరందరూ కదా మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అని మరి దేవుడు వారికి సెలవిచ్చి ఆ యొక్క యెరికో పట్టణాన్ని మరి దాన్ని నిర్మూలన చేయకముందు అందరినీ పరిశుద్ధపరిచాడు దేవుడు. వారికి ఆజ్ఞ ఇచ్చాడు, అందరూ తమ తాము పరిశుద్ధపరచుకున్నారు. అందరూ ఏక మనసుతో ఆ యెరికో పట్టణము మరి స్వాధీనపరచుకోవటానికి అందరూ ఐక్యతతో ఏక మనసుతో దాని గొప్ప కార్యాన్ని వారు పొందుకున్నారు. ఒక చిన్న అవిధేయత, ఆ ప్రేరేపణ, దుష్టుని ప్రేరేపణ నిజంగానే నన్ను జారిపోకుండా పట్టుకోయా, నన్ను పడిపోకుండా పట్టుకో. నిజంగా ఎన్ని విధాలుగా మనం ఈ లోకంలో దుష్టుని ప్రేరేపణలకు లొంగి మన ఆత్మీయ జీవితాన్ని మనం పోగొట్టుకుంటాము. చిన్న విషయంలో కూడా మనం ఎంత పిన్ పాయింట్ లో నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనకు చెప్పబడిన మాటలు ఏదైతే దేవుడు మనకు బోధిస్తున్నాడో, మరి ఏదైతే ఆజ్ఞలు ఇవ్వబడిన, ఏదైతే వాక్యములో ఇలాగ మీరు చేయుడి చేయుడి, ఇలాగున చేయకుడి చేయకుడని చెప్పిన మాటలు మన ఆత్మీయ జీవితం మేలు కొరకు ప్రతి దినం కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇంకా మన జీవితాలను మనం దిద్దుబాటు చేసుకోపోతే ఎవరు చూడట్లేదని మనం చాలా పనులు చేస్తాం. ఇక్కడ ఎవరు చూశారండి? యెహోవా చూచాడు. యెహోవా చూచి ఆయనకు కోపం వచ్చింది. మరి ఇప్పుడు కూడా మన మీద ఆయనకి చాలా కోపం వస్తుంది, కానీ కృపాకాలం గనుక ఆయన ఓర్చుకుంటున్నాడు. మన పాపాలన్నీ కూడా ఇనప గంటతో రాయబడతా ఉన్నాయి. పుస్తకాలు పుస్తకాలు మన గురించి రాయబడతా ఉన్నాయి. ఏది చేశామో, ఏది మాట్లాడామో, మన క్రియలు రాయబడుతున్నాయి, మన మాటలు అక్కడ రాయబడుతున్నాయండి. కనుక జాగ్రత్త పడదాము. పొరపాటులు మానవులము, బలహీనులము, పొరపాటు చేసే సందర్భాలుంటే వెంటనే, ఇమ్మీడియట్లీ వెంటనే మనం కన్ఫెస్ చేసుకోవాలి. నోటి మాటలో జారిపోయామా, ఒక తలంపులో జారిపోయామా, వెంటనే ప్రభువా నన్ను క్షమించు అని ఆయన రక్తాన్ని మనం ఆశ్రయించాలి. యేసు రక్తము ఒప్పుకొనిన ప్రతి పాపము నుండి విడిపించును, ప్రతి దుర్నీతి నుంచి విడిపించి మనలను పరిశుద్ధులనుగా చేయును కదా. మనకి ఇన్స్టాంట్ గా ఆ క్లెన్సింగ్ ఉంది. వాంటెడ్లీ మనం పొరపాటు చేస్తే కాదు, కానీ పొరపాటున మరి ఆ యొక్క శరీరంలో ఉన్నాం గనక ఏదైనా ఆల్ ఆఫ్ సడన్ మన వల్ల పొరపాటు జరిగినా ఇమ్మీడియట్ గా దాన్ని కరెక్ట్ చేసుకోవటానికి, పశ్చాత్తాపడటానికి, పాప క్షమాపణ పొందుకోవటానికి యేసు రక్తము మనకి ఇప్పుడు కూడా ఎంతగానో అవైలబుల్ గా ఉందండి. కనుక ఎవ్వరు కూడా ఏ చిన్న బలహీనతలో కూడా పడొద్దండి. క్షణమాత్రములో కడబూర మ్రోగగానే ఆ నిత్య మహిమలోకి వెళ్ళవలసిన వారము మనము. కనుక మరి చనిపోయినా మన ప్రాణాలు ఇక్కడ కన్ను మూస్తే పరలోకంలో మనం కన్ను తెరవాలి. రాకడొస్తే అయత్తబడే గుంపులో అక్షయ శరీరులుగా ఆ మహిమ శరీరము దాల్చి దేవుని యొద్దకు వెళ్ళవలసిన వారము. దేవుడు గ్లోబల్ విమెన్ ప్రేయర్ ఆర్మీ టీముని ప్రేమించి ప్రతి దినము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని సరిచేస్తా ఉన్నాడు, మనకు బుద్ధి మాటలు చెప్తున్నాడు. విన్న మాటలను మనము లక్ష్యముంచుదుము కాక వాక్యానుసారమైన జీవితము కలిగి ఉండటానికి దేవుడు తన కృప దయచేయును కాక. ఆ దొంగతనము అనే స్పిరిట్ మనలో నుండి, మన కుటుంబాలలో నుండి నిర్మూలమైపోవును గాక. ఆమేన్.